Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం మే నెల ఇరవై నాలుగో తారీఖు. నేను నీకు సహాయం చేతును, ధైర్యము కలిగి ఉండుము. మొదటి దిన వృత్తాంతములు పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనకిస్తున్న వాగ్దానం, నేను నీకు సహాయము చేయుదును. చాలామంది ఈ భయంకరమైన దినాల్లో సహాయం కోసం ఎదురు చూస్తున్న వారు చాలామంది లేరంటారా? చాలామంది ఉన్నారు. సహాయం, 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 ఎక్కడ చూసినా సహాయం అందక అనేకమైన రీతిలో ఉన్నవారు, కృంగిపోతున్నవారు, అనేక రకాలుగా వేదన చెందుతున్న వారు కూడా ఉన్నారు. దేవుడు అంటున్నాడు, మీరు ధైర్యము కలిగి ఉండండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు సహాయం చేస్తానని చెప్తున్నాడు. ఆర్థికంగాను అన్ని విధాలుగా దేవుడు సహాయం చేసే దేవుడు. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు గొప్పవాడు కదా. నీ జీవితంలో, నీ కుటుంబంలో ఏ రీతిగా నువ్వు కృంగిపోతున్నావో, ఏ రీతిగా నువ్వు బాధపడుతున్నావో, ఏ విషయంలో నువ్వు కృంగిపోతున్నావో దేవుడు సమస్తం చూస్తున్నాడు. అందుకే నీకు సహాయం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కానీ ఎవరి జీవితంలో ధైర్యం సరిపోవట్లేదు. ఎవరి జీవితంలో ధైర్యం సరిపోక కృంగిపోతూ వేదన చెందుతున్న వారి జీవితంలో చాలామంది ఉన్నారు. ప్రభు అంటున్నాడు, ఎందుకు కృంగిపోతున్నారు, ఎందుకు వేదన చెందుతున్నారు? మీకు సహాయము నేనే చేస్తాను. దేవుని దగ్గరే మనకు సహాయం, దేవుని దగ్గరే మనకు ఆశ్రయం. కొండలు తట్టు కొండలు తెచ్చున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? అది కేవలం దేవుని వల్లనే కదా సహాయం వచ్చేది అని భక్తుడు అన్నట్లుగా మనము ఆయన వైపే చూడాలి. మనకు సహాయం కావాలా, ఆయన వైపే చూడాలి. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ విషయంలో సహాయం కోసం ఎదురు చూస్తున్నావో, ఏ విషయంలో నువ్వు కృంగిపోతున్నావో, నువ్వు దేవుని దగ్గరే అడుగు, దేవునితోనే అడుగు. దేవుడు తప్పకుండా నీకు ఇస్తాడు. నువ్వు మొట్టమొదటిగా మనం చేయవలసింది ఏంటంటే ధైర్యము కలిగి ఉండాలి. ధైర్యము కలిగి ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలం, ఏదైనా ముందుకు వెళ్ళగలం. చాలామంది ఈ విషయంలోనే పడిపోతున్నారు. ఏంటది అంటే కనుక ధైర్యాన్ని కోల్పోతున్నారు. ఎప్పుడైతే ధైర్యం కోల్పోతామో అప్పుడు చాలా పరిస్థితులు ఎదుర్కొంటాం. ధైర్యాన్ని కోల్పోకుండా ప్రియదేవుని బిడ్డలారా, దేవుని దగ్గర వచ్చే సహాయం కోసం మనం ఎదురు చూడాలి. దేవుడే మనకి సహాయం చేస్తానంటున్నాడు. దేవుడే మనకి సమస్తం సమకూరుస్తానంటున్నాడు. అటువంటి దేవుని మనం ఎంతైనా కృతజ్ఞతలు చెల్లించాలి. ఎంతైనా దేవునికి మనం Thanks చెప్పాలి, కృతజ్ఞతలు చెల్లించాలి. ఎందుకంటే ఆయనే మనకి సహాయము చేసే దేవుడు, మనల్ని ధైర్యంగా ఉండమంటున్నాడు. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు, ప్రోత్సహిస్తున్నాడు. ఏంటంటే మీరు ధైర్యము కలిగి ఉండండి, ధైర్యము కలిగి ఉండండి, నా వైపు చూడండి, నా వైపు చూడండి, మీకు నేను సహాయము చేస్తాను. స్తోత్రం కలుగునుగాక. ఆయనే మనకి సహాయం చేసే దేవుడు, ఆయనే మనకి ధైర్యం ఇచ్చే దేవుడు, ఆయనే మనల్ని పోషించే దేవుడు, ఆయనే మనల్ని నడిపించే దేవుడు, ఆయనే మనల్ని ఒక ఉన్నతమైన ప్రణాళికలో ఆయన మనల్ని ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచే దేవుడు కదా. అటువంటి దేవుణ్ణి మనం ఏ రీతిగా ఆరాధిస్తున్నామంటే, ఆయన మనం ఏ రీతిగా ముందు కొనసాగుతున్నామంటే ఖచ్చితంగా ధైర్యాన్ని కోల్పోకుండా దేవుడు మనకిచ్చే సహాయం కోసం ఎదురు చూద్దాం. తప్పకుండా దేవుడు ఉన్నతమైన ప్రణాళికలో మనము దేవుని దగ్గర కనిపెట్టినప్పుడు, సహాయం కోసం ఎదురు చూస్తున్నప్పుడు దేవుడు మన జీవితంలో తప్పకుండా ఆయన మనకిస్తాడు. ఒక ఉన్నతమైన ప్రణాళికలో ప్రియమైన బిడ్డలారా, ధైర్యాన్ని కోల్పోకుండా, ధైర్యాన్ని విడిచిపెట్టకుండా మనం ఎప్పుడైతే ఉంటామో దేవుడు తప్పకుండా జీవితంలో ఉన్నతమైన కార్యాలు చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరి జీవితంలో అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ఘనమైన దేవ, నీ కొందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం ముందు మరొకసారి నీ పాదాల దగ్గరకు వచ్చామయ్యా. అయ్యా, సహాయం లేక, అయ్యా ధైర్యం కోల్పోయి చాలామంది బిడ్డలు ఉన్నారు. అయ్యా, మీరు సహాయం చేస్తానని చెప్పారు, వారికి తోడుగా ఉంటానని చెప్పారు. ఇదిగో ప్రభా, ధైర్యం లేని బిడ్డలకి ధైర్యం నేనే ఇస్తానని చెప్పారు. ఈ ఉదయకాలం ముందు అటువంటి జీవితంలో ఎవరైతే కోల్పోయారో మీరే వారికి సహాయం చేయండి, వారికి ధైర్యాన్ని ఇవ్వండి. అయ్యా, మీరే ఉన్నతమైన ప్రణాళికలు నీ బిడ్డలు మీరు దీవించమని ప్రార్థన చేస్తూ, అయ్యా తండ్రి ప్రత్యేకమైన రీతిలో అయ్యా దీవించి ఆశీర్వదించమని యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి.